హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు జంతికలు మురుకులు చేయబోతున్నాను. తెలంగాణ స్టైలు మురుకులు, ఆంధ్రాలో జంతికలు అంటారు కదా. ముందుగా ఈ విధంగా బాండి పెట్టుకుని తడి లేకుండా చూసుకుని ముందుగా క్లీన్ చేసుకున్నటువంటి ఈ నువ్వుల్ని వేసుకోవాలండి. నువ్వులు వేసుకుని చూడండి, వేయంగానే చిటపటలాడిపోతున్నాయి, పైకి ఎగిరిపోతాయి కాబట్టి లిడ్ క్లోజ్ చేసుకుందాం. ఒకసారి ఈ విధంగా కలుపుకుని వీటిని ఈ విధంగా కొద్దిగా రోస్ట్ చేసుకుని ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము సరిపడా. ఆయిల్ ముందు సిమ్లో పెట్టి హీట్ చేసుకున్నాము. చూడండి, జంతిక ములిగే వరకు ఆయిల్ ఉండాలి. ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు ఈ పిండిని ప్రిపేర్ చేసుకుందామండి. ఇందులో శనగపిండి వేసుకుని ఒక హాఫ్ కేజీ సరిపడగా వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులు చాలా మంచిదండి.
ఎముకలు బలాన్ని పెంచుతుంది, కాల్షియం బాగా పడుతుంది అంటారు నువ్వులు. ఇదిగోండి, వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులు వేసాను. సరిపడా నువ్వులు వేసుకుని ఇప్పుడు దీనిలో ఈ పిండిలో శనగపిండిలో నువ్వులు, తర్వాత బియ్యం పిండి. చూడండి, బియ్యం పిండి ఈ విధంగా వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా బియ్యం పిండి ఒక అర కేజీ వేసుకోవాలి. అర కేజీ శనగపిండికి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ మొత్తం పిండి అంతా కలిసే విధంగా. నువ్వులు సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకుందామండి. ఇప్పుడు దీనిలో సాల్ట్ వేద్దాము. ఇదిగోండి, ఇంత వేస్తున్నాను సాల్ట్. సరిపోకపోతే మళ్ళీ వేద్దాము. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం సాల్ట్, నువ్వులు, రెండు పిండ్లు, శనగపిండి, వరిపిండి కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇలాగా కలుపుకుని ఆయిల్ హీట్ అవుతుందండి, సిమ్లో పెట్టాము. ఈ విధంగా వేయించుకోవాలండి. వేగేటప్పుడు ఆటోమేటిక్గా మధ్యలో గుల్ల రాగానే మనం నెయ్యి వేసుకున్నాం కదా, పైకి తేలిపోతుంది. ఇదిగోండి, చక్కగా వేగిపోయింది చూసారా. ఇదిగోండి, గట్టిగా పిండుకోవాలండి ఈ విధంగా. ఇదిగోండి, ఇలాగా కొద్దిగా ఆయిల్ రాసుకుని వాటర్ రాసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. మళ్ళీ ఒకటి వేగేలోపు ఒకటి ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలండి. చూసారా, ఏగుతూ ఉంది ఇంకొక జంతిక పీసు. ఇదిగోండి, ఈ విధంగా 1 by 1 1 by 1 వేసుకోవాలి. ఇంట్లో కాబట్టి అయ్యే హోటల్స్లో వాళ్ళు అయితే పెద్ద బాండీ పెట్టి ఒకేసారి 3-4 వేసేస్తారు. మనకు పాసిబుల్ కాదండి. అలాగా వేస్తే ఇదంతా ఒకటే వేసుకోవాలి, లేదంటే చిన్న చిన్నవి ఒక 4 వేసుకోవాలి ఇందులోను. నాకు బాగా ఉడకాలి కాబట్టి, ఇదంతా ఫ్రై అవ్వాలి కాబట్టి నేను ఒకటే ఇంకా గ్యాప్ ఇచ్చి తిప్పుకోవడానికి వీలుగా వేస్తున్నాను. ఇలాగా టైం తీసుకున్నా కానీ కొంచెం సిమ్లోనే వేయిస్తున్నాను, ఎందుకంటే ప్రాపర్గా కుక్ అవుతాయి, ఎక్కడ పచ్చి అనేది లేకుండా కరకరలాడుతూ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా మురుకులు రెడీ చేసుకున్నాను. చక్కగా చూడండి, అసలు నోట్లో పెట్టుకోగానే మెల్ట్ అయిపోతున్నాయి, అంత క్రిస్పీగా చాలా బాగున్నాయండి మురుకులు. ఈ విధంగా పాసిబుల్ ఉన్నవారు తయారు చేసుకుని టేస్ట్ చేయండి. ఈ వర్షాకాలంలో చక్కగా స్నాక్స్ కింద చాలా బాగుంటాయి ఇలాంటివి. Thank you so much friends. Thank you for watching. Please subscribe my channel, like, share, comment. Please subscribe my channel friends. Thank you all. Thank you so much friends.